అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hi, hello, welcome to RTV Business. నేను మీ దీప్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు founder and CEO of Realtor Oxygen doctor Nandi Rameswararao గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, మనం చూసుకున్నట్లయితే అమరావతిలో ORR శాంక్షన్ అయింది, అలానే 6 వే హైవే ఎక్స్ప్రెస్ అనేది స్టార్ట్ చేస్తున్నారు కదా, అసలు ఇది ఎంత టైం పట్టచ్చు అంటారు?
ఇది చాలా వాల్యుబుల్ క్వశ్చన్ దీప్తి. ఎందుకంటే ఏపీ గవర్నమెంట్, మనం లాస్ట్ టైం డిస్కస్ చేసాం, ఏపీ గవర్నమెంట్ తెలంగాణ చాలా బర్నింగ్ ఇష్యూస్ నడుస్తున్నాయి as far as real estate is concerned. So దానికి ఒక ఉత్సాహంగా ఉల్లాంగా అని చెప్పొచ్చు. ఈ అమరావతికి ఏదైతే ORR శాంక్షన్ అయిందో 1800 almost 180 plus kilometer, 185 or 184 kilometers spread ఉంది అది. అండ్ మొత్తం ట్రాఫిక్ మనకు హైదరాబాద్లో ORR వచ్చాక మనం ఎట్లా అయితే బెనిఫిట్ అయిందో అక్కడ కూడా అంతే బెనిఫిట్. అది చంద్రబాబు నాయుడు గారు సీఎం అయిన తర్వాత ఫస్ట్ టైంలోనూ సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి నితిన్ గడ్కరీ, అమిత్ షా గారు వీళ్ళందరూ పెద్ద పెద్ద వాళ్ళని కలిసి మన రాష్ట్రానికి రావాల్సిన బకాయిలు కానీ, పెండింగ్ కానీ, శాంక్షన్స్ కానీ ఇవన్నిటి మీద చాలా డీటెయిల్డ్ డిస్కషన్ జరిగింది. సో అందులో ఒక ముఖ్య అంశం ఏంటంటే ఈ ORRకి నాకు తెలిసి ఈ ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అవుతుంది. ల్యాండ్ అంతకుముందు గత ఫస్ట్ టర్మ్లో ఆయన కొన్ని స్టార్ట్ చేసి తర్వాత మన జగన్ గారు వచ్చిన తర్వాత అటకెక్కినాయి అవి, అంటే ఆగిపోయినాయి అక్కడే. సో ఆగిపోయాయి కాబట్టి అక్కడ ముందుకు మూమెంట్ లేదు. ఇప్పుడు ఏమైందంటే మళ్ళీ దీన్ని ఆ పాతదాన్ని కొద్దిగా రిఫైన్ చేసి రీడిఫైన్ చేసి దాన్ని మళ్ళీ ముందుకు కొనసాగించాలనే ఉద్దేశంతో ముందుకు వెళ్తున్నారు. సో మొన్న సెంట్రల్ గవర్నమెంట్ నాకు అర్థమైందంటే ఈ ORR అనే స్ట్రెచ్ 180+ కిలోమీటర్స్ కంప్లీట్ అవ్వడానికి 2.5 to 3 years అంటున్నారు. బట్ నేను అనుకోవడం 4 to 5 ఇయర్స్లో కంప్లీట్ అవుతుంది. అది పెద్ద మేజర్ అచీవ్మెంట్. ఇది కంప్లీట్ కావడానికి దాదాపు 20 నుండి 25 వేల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ చేయడానికి యాక్సెప్ట్ చేసింది. అది biggest one of the big achievement as far as AP government is concerned. And అంతకుముందు కూడా చెప్పాను, స్టేట్ గవర్నమెంట్ చాలా లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు విన్నారు, మంచి సుపరిణామం. బట్ ఆయనకి కేక్ వాక్ అయితే కాదు. ఎందుకంటే మొన్న ఎవరో ఒక విలేకరు అడిగారు, సార్ అమరావతి ఎన్ని రోజుల్లో కన్స్ట్రక్షన్ అవుతుంది, ఎంత బడ్జెట్ కావాలని. ఆయన ఏం ఆన్సర్ ఏమన్నారు తెలుసా? నువ్వు వచ్చి చెప్పబోయే ఇక్కడ అని అడిగాడు. అంటే he himself require some more time to do the scrutiny. అంటే అసలు ఎంతవరకు ఏ ఏ స్టేజ్ ఉంది, స్టేట్ ఆఫ్ అఫైర్స్ అంటాం మనం. ఇప్పుడు అప్పులు, ఆన్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఆఫ్లైన్ అప్పులు ఎన్ని ఉన్నాయి, ఎన్ని లక్షలు ఉన్నాయి, అసలు ఎంత కావాలనేది కొద్ది క్లారిటీ తెచ్చుకుంటారు. ఎందుకంటే హార్డ్లీ అని వచ్చి ఒక 1 మంత్ అవుతుందేమో, it may require some time. But however being a senior politician, senior administrator, one of the ఇండియాలోనే బాగా పేరు పొందిన రాజకీయ నాయకుల్లో ఒకరు చంద్రబాబు నాయుడు గారు. మనం కూడా మీటింగ్లో చూసుకుంటే నరేంద్ర మోడీ గారు పక్కన కూర్చున్న ఆపర్చునిటీ కానీ అర్హత కానీ సంపాదించిన one of the best politician అని చెప్పొచ్చు.
But having said that, he has to get in the funds, పంపించేయాలి, లేకపోతే కష్టం.
అసలు ఈ మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అవడానికి ఎంత టైం పట్టొచ్చు అంటారు?
కంప్లీట్ చేయడానికి బడ్జెట్ అయితే ఎస్టిమేటెడ్ బడ్జెట్ అంటాం, 25,000 క్రోర్స్ అంటున్నారు. ఆల్రెడీ ల్యాండ్ పూలింగ్ స్టార్ట్ అయ్యింది. మొత్తం ప్రోటోకాల్ ఉంటుంది. ఏదైనా గవర్నమెంట్ ఒక పని చేయాలంటే మనకి ఇష్టం వచ్చినట్టు చేయడానికి లేదు. ఫస్ట్ ఒక బడ్జెట్ డిఫైన్ చేయాలి, క్యాబినెట్లో ప్రజెంట్ చేయాలి, అలా ఆమోదం చెందాలి, దాని తర్వాత టెండర్ ఇష్యూ చేయాలి, technical bid, commercial bid review చేయాలి, టెండర్ అలికేట్ చేయాలి L1, L2, L3కి. దాని తర్వాత వర్క్ స్టార్ట్ అవ్వాలి, క్వాలిటీ మానిటర్ చేయాలి, అడ్వాన్స్ ఇవ్వాలి. ఇదంతా ఒక సైక్లిక్ ప్రాసెస్. ఈ ప్రాసెస్ అంతా చేయడానికి చాలా టైం పడుతుంది. బట్ ఓవరాల్గా వాళ్ళు ఏమంటారంటే 2.5-3 ఇయర్స్ అంటున్నారు. నా ప్రకారం అయితే 4 to 5 years పట్టవచ్చు అనేది నా ఒక పర్సనల్ ఒపీనియన్. రెండోది ఏంటంటే 6 లేన్ ఎక్స్ప్రెస్ హైవే అడిగా, ఇది చాలా very good initiative from the state government of Andhra Pradesh. ఎందుకంటే విజయవాడకి హైదరాబాద్కి ఒక రోడ్డు ఉంది ఆల్రెడీ, విజయవాడ హైవే అంటాం మనం. ఇప్పుడు దాన్ని ఈ 6 లేన్ ఎక్స్ప్రెస్ హైవే పెట్టినందువల్ల నాకు తెలిసి సుమారు 70 నుండి 90 కిలోమీటర్ డిస్టెన్స్ తగ్గే అవకాశం కనిపిస్తుంది. సో అంటే ఒక 1 hour, 1 hour plus journey save అయినట్టే మనకి. 70-80 కిలోమీటర్స్ అనేది చాలా తక్కువ కాదు. అయితే ఇది ఇంప్లిమెంట్ ఎప్పుడు అవుతుంది, శాంక్షన్ ఉంది, చాలా ఇనీషియల్ స్టేజ్లో ఉంది. సో అది ప్రతిపాదించారు, మేబీ వర్కౌట్ అవుతుంది. ఆ ప్రతిపాదించిన తర్వాత శాంక్షన్ అయిన తర్వాత మళ్ళీ వర్క్ స్టార్ట్ అవుతుంది. సో ఇది మేబీ సెకండ్ ఫేజ్లో స్టార్ట్ అవుతుంది. ప్లానింగ్ అయితే వెరీ గుడ్. అంటే they want to reduce. ఇప్పుడు మేజర్ అయిపోతుంది విజయవాడ నుండి హైదరాబాద్కి మేజర్ హైవే అనేది. ఒకప్పుడు రియల్ ఎస్టేట్ స్టార్ట్ అయిన ఆ హైవేకే డిమాండ్ ఉంది. ఇప్పుడు గత 10-15 సంవత్సరాలు డిమాండ్ పడిపోయింది, because west zone పెరిగిన తర్వాత. ఇప్పుడు now they are పూర్వ వైభోగం కోసం వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు సీఎం గారు. We wish that you should go. And ఈ రెండు కనుక అయితే మాత్రం one of the great achievement in terms of traffic congestion తగ్గుతుంది, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరుగుతుంది, దాంతో మిగతా ఆటోమేటిక్ రోడ్డు కనెక్టివిటీ వచ్చిందంటే మిగతా metro connectivity, rail connectivity, air connectivity ఇవి ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. కొన్ని ఇంకా కొద్దిగా దీర్ఘస్థాయిలో అంటే లాంగ్ టర్మ్ వెబ్సైట్లో మంచిగా ఇంకా ఎక్కువగా ఫ్రీక్వెంట్గా అయ్యేటట్టు చేసుకుంటే, ఇప్పుడు మీరు చూసుకుంటే ఒకప్పుడు వైజాగ్ ఒకటే ఫ్లైట్ ఉండేది, ఇప్పుడు చాలా ఫ్లైట్స్ ఉన్నాయి. ఎందుకంటే పబ్లిక్ పాపులేషన్ పెరగాలి, road connectivity, metro connectivity, air connectivity ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందంటే ఆటోమేటిక్ ఇండస్ట్రీస్ వస్తాయి. ఇండస్ట్రీస్ వచ్చాయంటే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే మిగతా యాక్టివిటీస్ అన్నీ పెరుగుతాయి. సో ఇవన్నీ కూడా మనం చూసి మనం ప్లానింగ్ ప్రకారం జరిగితే కనుక I wish that AP state has to grow, will grow. But maybe కొద్దిగా వెయిట్ అండ్ వాచ్ ఉంటారు ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు. మనం సపరేట్ వీడియో మాట్లాడదాం, they will wait and watch. ఒకసారి డెవలప్మెంట్, హిందీలో ఒక ప్రావర్బ్ ఉంది, జో దిక్తా హై వో బిక్తా హై. అది కనుక చూడడం మొదలుపెట్టి కనిపించడం మొదలుపెట్టిందంటే ఆటోమేటిక్గా హైక్ అనేది జరుగుతుంది.
సో చూసారు కదండి, ఇది ఇవాల్టి మన ఇంటర్వ్యూ. తిరిగి మళ్ళీ రేపు కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ RTV.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.